ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలో ప్రభుత్వ మద్యం షాపుల్లో పనిచేస్తున్న సూపర్వైజర్లు, వర్కర్స్ ఆదివారం స్థానిక గాంధీ పార్క్ సెంటర్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు శాంతియుత నిరసన ర్యాలీ చేపట్టి అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం వారికి ఉద్యోగ భద్రత కల్పించి రాష్ట్రంలో ప్రభుత్వ మద్యం షాపులలో పనిచేస్తున్న పదిహేను వేల కుటుంబాలు రోడ్డున పడకుండా భరోసా కల్పించాలని అన్నారు. కొత్త మద్యం పాలసీకి తాము వ్యతిరేకం కాదని, అయితే తమ అర్హతను బట్టి వివిధ శాఖలలో తమకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో తదుపరి కార్యాచరణతో ముందుకెళ్తామని హెచ్చరించారు.
ముందుగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మా యొక్క అవుట్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల విన్నపం ఏంటంటే, గత ఐదేళ్లుగా మద్యం షాపుల్లో సేల్స్ మ్యాన్లుగా, సూపర్వైజర్లుగా, వాచ్మెన్లుగా ఉద్యోగ నిర్వహణ నిర్వహిస్తున్నాం. కరోనా సైతం కూడా లెక్క చేయకుండా ప్రాణాలు పణంగా పెట్టి ఉద్యోగాలు చేస్తున్నాం. మమ్మల్ని అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ప్రాతిపదికనే పరిగణించి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ కమిటీ ద్వారా మమ్మల్ని జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో మమ్మల్ని ఉద్యోగ నియామకాలు ఎంచుకొని ఎవరెవరి ఉద్యోగ అర్హతలను బట్టి గ్రాడ్యుయేట్లు ఉన్నారు, ఇక్కడ పోస్ట్ గ్రాడ్యుయేట్లు ఉన్నారు, బీటెక్, ఎంబీఏ చేసిన వాళ్ళు ఉన్నారు. అందరూ వారి వారి క్వాలిఫికేషన్ బట్టి ఉద్యోగ నియామకాలు జరిపి గత ఐదేళ్ల నుంచి మద్యం దుకాణాల్లో పనిచేస్తూ వస్తున్నాం. మొన్న ప్రకటించిన ఎక్సైజ్ శాఖ మంత్రివర్యులు ప్రైవేటీకరణ చేస్తామని మా యూనియన్ రాష్ట్ర యూనియన్ అధ్యక్షులు వారు వెళ్ళి రిక్వెస్ట్ కోరితే.
ఇప్పుడు మన నాయుడుపేటలో శ్రీ విష్ణు యమహా షోరూం గొప్ప ప్రారంభం. సూళ్లూరుపేట శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారి చేతుల మీదుగా ప్రారంభించబడిన మా షోరూం నందు బండి కొనుగోలు చేసిన వారికి కార్ గెలుచుకునే అవకాశం. ప్రతి వాహనం కొనుగోలుపై కూపన్ అందజేయడం జరుగుతుంది. ప్రతి నెలా తీసే లక్కీ డ్రాలో స్మార్ట్ టీవీ గెలుపొందండి. Shri Vishnu Yamaha showroom, Trinity hospital ప్రక్కన, railway over bridge, Sriram Nagar, Naidupeta. Cell numbers triple eight double six eight double five eight five and nine double eight five six one eight double three two.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.